హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ముఖ్యమైన ఆపరేషన్స్ గురించి తెలుసుకుందాం చూడండి. తప్పకుండా ఈ ముఖ్యమైన ఆపరేషన్స్ నుంచి అయితే మనకి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక మార్క్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. అది చూడండి, ముఖ్యమైన రిస్క్ ఆపరేషన్ ఏంటో. First of all operation Indravati అండి. ఆపరేషన్ ఇంద్రావతి ఇది సంక్షోభంలో ఉన్న హౌతీ దేశం నుండి భారతీయులను తరలించేందుకు ఈ ఆపరేషన్ను చేపట్టారు. మళ్ళీ ఒకసారి చూడండి, ఆపరేషన్ ఇంద్రావతి అంటే ఏంటంటే సంక్షోభంలో ఉన్న హౌతీ దేశం నుండి భారతీయులను తరలించేందుకు ఈ ఆపరేషన్ని చేపట్టారు. కాకపోతే రెండోది ఆపరేషన్ అజయ్ అండి. ఆపరేషన్ అజయ్ ఇది హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ పట్టణాలపై చేసిన ద్వేషపూరిత దాడుల కారణంగా ఇజ్రాయెల్ నుండి స్వదేశానికి తిరిగి రావాలనుకునే భారతీయులను సులభాంతరం చేయడానికి ఆపరేషన్ అజయ్ని భారత్ ప్రారంభించింది. చూడండి, క్లియర్ కట్గా చూడాలంటే ఇజ్రాయెల్ నుండి స్వదేశానికి తిరిగి రావాలనుకునే భారతీయులను సులభాంతరం చేయడానికి ఆపరేషన్ అజయ్ను భారత్ ప్రారంభించింది. ఇకపోతే మూడోది ఆపరేషన్ కరుణ. ఆపరేషన్ కరుణ అంటే ఇండియా మయన్మార్ మూచా తుఫాన్ యెమెన్ పేరు పెట్టింది, బాధితుల రక్షణ కొరకు చేపట్టింది. ఏంటంటే ఆపరేషన్ కరుణ అంటే ఏంటంటే ఇండియా మయన్మార్లో రెండింటి మధ్య మూచా తుఫాన్ అనేది అప్పుడు మనకు మయన్మార్లో అయితే రావడం జరిగింది. ఆ బాధితులను రక్షించడం కొరకు చేసిందే operation Karuna. Operation Karuna INS Shivalik, INS Kamorta, INS Savitri, INS Gharial ships ద్వారా సహాయం చేశారు. వేటి వేటి ద్వారా చేశారంటే ఐఎన్ఎస్ శివాలిక్ ద్వారా, ఐఏఎన్ఎస్ కమోర్తా ద్వారా, INS Savitri, INS Gharial ships ద్వారా సహాయం అయితే చేయడం జరిగింది. ఇకపోతే ఆపరేషన్ కావేరి అండి. ఆపరేషన్ కావేరి అంటే ఏంటంటే ఇండియా సూడాన్ అంతర్యుద్ధం వల్ల అక్కడ భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి భారత్ రెండు C-130J heavy lift air క్రాఫ్ట్లు INS సుమేధను పంపింది. ఏం లేదండి, ఒకటే గుర్తుంచుకోవాలంటే ఆపరేషన్ కావేరి ఏంటంటే ఆ సూడాన్లో ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి చేపట్టిన ఆపరేషనే ఆపరేషన్ కావేరి అండి. లేకపోతే ఆపరేషన్ గంగా. ఆపరేషన్ గంగా అంటే ఏంటంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం సందర్భంగా ఉక్రెయిన్లో ఉన్న భారత విద్యార్థులను స్వదేశానికి తేవడానికి చేపట్టినది ఆపరేషన్ గంగా అండి. ఆపరేషన్ గంగా అంటే ఏంటంటే ఉక్రెయిన్ రష్యా వల్ల మన భారతీయులు ఎవరైతే ఉక్రెయిన్లో ఉన్నారో ఆ విద్యార్థులను తీసుకురావడానికి చేసిన ఆపరేషనే ఆపరేషన్ గంగా అండి. ఇకపోతే ఆపరేషన్ సముద్ర సేతు. ఆపరేషన్ సముద్ర సేతు చూసినట్టయితే ఇది భారతీయుల్ని కరోనా సమయంలో వివిధ దేశాల నుండి మన దేశానికి తీసుకురావడానికి. ఆపరేషన్ సముద్ర సేతు అంటే ఏంటంటే భారతీయుల్ని కరోనా సమయంలో వివిధ దేశాల నుండి మన దేశానికి తీసుకురావడానికి చేపట్టిన ఆపరేషనే ఆపరేషన్ సముద్ర సేతు. లేకపోతే ఆపరేషన్ ఒలవియా. ఆపరేషన్ ఒలవియా అంటే ఇండియా కోస్ట్ గార్డ్ 1980 దశకంలో ఓలివ్ రిడ్లీ అనే తాబేలుకు సంరక్షణ కొరకు ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. ఆపరేషన్ ఒలవియా అంటే ఏంటంటే 1980 దశకంలో ఆలివ్ రిడ్లీ అనే తాబేలు సంరక్షణ కొరకు చేపట్టిన ఆపరేషన్ అండి. ఈ తాబేలు ఒడిశాలోని గహిర్మాతా బీచ్లో ఉండును. తాబేలు ఏడుందంటే ఒడిశాలోని గహిర్మాతా బీచ్లో ఉండును. ఇది IUCN red list ఈ తాబేలును అంతరించిపోయే జీవుల జాబితాలో చేర్చింది. దీన్ని ఆలివ్ రిడ్లీ తాబేలుని IUCN ఏం చేసిందంటే అంతరించిపోయే జీవుల జాతులలో దీన్ని చేర్చడం జరిగింది. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 మొదటి షెడ్యూల్ వీటి గురించి, మొదటి షెడ్యూల్లో వీటి గురించి ఉంది. మొత్తం ఎందుకు ఇక్కడ చెప్తున్నా అంటే క్లియర్ కట్గా మీకు మొత్తం అర్థం కావడం కొరకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఆపరేషన్ ఒలివియా అంటే ఏంటంటే ఇది మనకు ఆలివ్ రిడ్లీ తాబేలు సంరక్షణ కొరకు చేపట్టిన ఆపరేషన్. ఇది IUCN ఏం చేసిందంటే ఇది అంతరించిపోయే జాబితాలో ఈ తాబేలు కలదని దాంట్లో చేర్చడం జరిగింది. మనకు వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లో తీసుకురావడం జరిగింది. ఇది మొదటి షెడ్యూల్లో వీటి గురించి పేర్కొనడం జరిగింది. ఇకపోతే ఆపరేషన్ సర్దిధాన. ఆపరేషన్ సర్దిధాన ఇది BSF రాజస్థాన్లోని ఇండియా పాకిస్తాన్ బార్డర్ పర్యవేక్షణ కొరకు. BSF అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు ఏం చేశారంటే రాజస్థాన్లోని ఇండియా పాకిస్తాన్ బార్డర్ పర్యవేక్షణ, రాజస్థాన్లోని అంటే మనకు రాజస్థాన్ మరియు పాకిస్తాన్ బార్డర్ పర్యవేక్షణ కొరకు ఆపరేషన్ సర్దిదానను ఈ ఆపరేషన్ను తీసుకురావడం జరిగింది. ఆపరేషన్ సత్కారా. ఆపరేషన్ సత్కారా అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ RPF వాళ్ళు ఏం చేశారంటే రైల్లో అనాధికారికంగా తరలించే అక్కర్, టబాకో, బంగారం లాంటి వాటిని ట్రేస్ చేయడానికి చేపట్టింది. మళ్ళీ ఒకసారి చూడండి, ఆపరేషన్ సత్కార అంటే RPF railway protection force వాళ్ళు ఏం చేశారంటే రైల్లో అనాధికారికంగా తరలించే అక్కర్, టబాకో, బంగారం లాంటి వాటిని ట్రేస్ చేయడానికి చేపట్టింది. ఇకపోతే ఆపరేషన్ దేవీ శక్తి. ఆపరేషన్ దేవీ శక్తి చూసినట్టే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లను ఆక్రమించాక అక్కడున్న భారతీయులను స్వదేశానికి తేవడం అక్కడున్న భారతీయులను స్వదేశానికి కొరకు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లను ఆక్రమించాక అక్కడున్న భారతీయులను స్వదేశానికి తేవడానికి చేపట్టిన ఆపరేషనే ఆపరేషన్ దేవిశక్తి. ఇకపోతే మనకు operation mission Sagar. Operation mission Sagar అంటే ఏంటంటే COVID-19 సమయంలో మాల్దీవులు, మడగాస్కర్, కమోరస్, మాంటు, సెమిషెల్స్ దేశాలకు ఆహారం, వైద్య పరికరాలు అందించడానికి చేపట్టిందే ఆపరేషన్ మిషన్ సాగర్ అండి. భారత్ విదేశాంగ శాఖ ద్వారా కోవిడ్-19 సమయంలో మాల్దీవులు, మడగాస్కర్, కమోరస్, మాంటు, సెమిషెల్స్ దేశాలకు ఆహారం, వైద్య పరికరాలు అందించడానికి చేపట్టిన ఆపరేషనే ఆపరేషన్ మనకు మిషన్ సాగర్. ఇంకపోతే మనకు ఆపరేషన్ నవ్వి షెఫ్టీ, ఆపరేషన్ నవ్వే షెఫ్టీ అంటే చిన్నపిల్లల అక్రమ రవాణా నిరోధించడానికి చేపట్టింది. చిన్నపిల్లల అక్రమ రవాణా నిరోధించడానికి చేపట్టింది ఆపరేషన్ నవీ షెఫ్టీ. ఇంకపోతే ఆపరేషన్ నిస్తార్, ఆపరేషన్ నిస్తార్ ఇది ఇండియన్ నేవీ నిర్వహించిందండి. 2018లో యెమెన్ ఐలాండ్లోని భారతీయులను ఐఏఎన్ఎస్ సుసన్యా ద్వారా భారత్ చేర్చడం, ఇది ఆపరేషన్ నిస్తార్. ఇకపోతే ఆపరేషన్ బందర్, ఆపరేషన్ బందర్ చూసినట్లయితే ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. 2019లో జైషే మహ్మద్ టెర్రర్ క్యాంప్ బాలాకోట్పై పుల్వామా దాడికి ప్రధానంగా చేపట్టారు. చూసినట్టయితే operation Bandar Indian air force 2019లో జైషే మహ్మద్ terror camp బాలాకోట్పై పుల్వామా దాడికి ప్రధానంగా చేపట్టారు. ఇది అన్నీ కూడా ముఖ్యమైన ఆపరేషన్స్ ఉంది. ఇంకా ఇలాంటి ఇంపార్టెంట్ న్యూస్ అన్నీ కూడా ప్రతిరోజు మేము ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.